ఐదు లక్షలు ఎంతమంది కావాలి? రెడీ?
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
కొంతమందికి అప్లైన్ కాంపిటీషన్ సిండ్రోమ్ అనేది ఒకటి ఉంది చాలామంది. ఇదేంటి సార్ ఇది రోగంలాగా కనిపిస్తుంది అంటారా? సైకాలజీలో దీన్ని అప్లైన్ కాంపిటీషన్ సిండ్రోమ్ అని అంటున్నారనమాట. ఓకే, ఇది చాలా జాగ్రత్తగా వినాలి సుమా. ఏంటిది ఇది? సిండ్రోమ్. ఓకే, సిండ్రోమ్ అట, అప్లైన్ కాంపిటీషన్ సిండ్రోమ్ ఎప్పుడు వస్తుంది, దీని ట్రీట్మెంట్ ఏంటో చెప్తా మీకు. ఓకే, ఇప్పుడు ఇది ఎవరెవరికి ఉందో ఫస్ట్ చూడాలనా వద్దా? ఈ రోగం ఎవరికెవరికి ఉందో చూడాలా? ఎంతమందికి రోగం ఉందో మీరు చెక్ చేసుకోవాలి. ఉన్నవాళ్ళు చేతులు లేపాలి. ఏ రెడీగా ఉన్నారా మీరు? దీని దీని పేరేం పేరు? Upline competition syndrome. పేరు గుర్తుంటుందా? గుర్తుంటుందా సార్? ఇది ఇది ఎవరెవరికి ఉందో టక్కున చేయలేపాలి. చేయలేపితే నేను డాక్టర్ని కాబట్టి మీకు ట్రీట్మెంట్ ఇస్తాను నేను. Okay, upline competition syndrome. What is upline competition syndrome and symptoms ఏంటి? Okay, how to cure it. ఈ సిండ్రోమ్ లక్షణం అప్లైన్ మిగతా టీంతో టచ్లో ఉంటాడు. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ఐదుగురు రండి ఫాస్ట్గా, ఇక్కడ ఫాస్ట్గా ఐదుగురు రండి, ఫైవ్ మెంబర్స్ ప్లీజ్. నా టీం వీళ్ళు, నా టీం వీళ్ళు. ఓకే, వీళ్ళకి వీళ్ళకి సంబంధం ఉందా? లేదు కదా. వీళ్ళకి సంబంధం లేదు కదా. నేను అప్లైన్ని, ఇదొక టీం ఇదొక టీం అనుకుందాం. ఓకే, ఇతనికి ఇతను జాన్ జిగ్రీలు అయిపోతారు. ఏం పోయే కాలం వీళ్ళకు? ఏ ఏం పని వీళ్ళకి చెప్పు? ఇప్పుడు ఈయనతో ఆయనకైనా పని ఉందా? ఈయనకు లాభం ఉందా ఏమన్నా? వీళ్ళు అవలాగంలో మనుషులు వీళ్ళు. పోనీ ఫ్రెండ్షిప్ అయిన మీటింగ్లో కలుస్తున్నారు కాబట్టి కలుసుండి ఇంత. ఇప్పుడు ఈయన ఈయన వీళ్ళు వీళ్ళని పట్టించుకోడు, ఈయన వాళ్ళని పట్టించుకోడు, ఈయన ఈయన అచ్చు కాగానే ఇంటికి వచ్చి వావ్ కంగ్రాచులేషన్స్ అని బొకే ఎత్తాడు. అవలగాడు కాదు ఈయన. అరే ఏం పని ఏం పని భయ్ నాకు ఇంత ఏం పని, ఈయన వల్ల ఏం లాభం ఉందా? దీన్ని దీన్ని రోగం అందామా, ఎయిడ్స్ ఏమందాం వీళ్ళిద్దరిని?
సిండ్రోమ్.
పైనుంచి నెమ్మదిగా ఇక నేనున్నాను కదా, నేను నేను ఇక్కడ ఉన్నాను కదా, నెమ్మదిగా వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎక్కడికి పోతుందో తెలుసా? ఈ తిరుపతి సార్ మీకు మొన్న ట్రైనింగ్కి ఇచ్చిండా, మొత్తం ఎన్ని ఎన్ని టికెట్లు పట్టుకొచ్చినావన్నా? వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఎన్ని టికెట్ ఎన్ని మంది తీసుకున్నా? నేను ముప్పై మంది. నువ్వెంత? నేను అరవై మంది. ఆహా, ఈయన అంటాడు అరవై మంది, నీకు విషయం తెలుసు, చెప్పకు సార్తో అని చెప్పకు, నాకు ముప్పై టికెట్లు ఫ్రీగా ఇచ్చిండు. వట్టిదే ఇవ్వలే, కానీ చాడీలు చెప్తుంటాడు. ఈయన ఈయన ఏమన్నా అవలగాడు అందామా మంచోడు అందామా ఆయనని? ఇది షాడిజం అనేది. ఇప్పుడు ఎవరి మీద పురి పెడుతున్నాడు తెలుసా? అవునా, చెప్పకు చెప్పకు మళ్ళా చెప్ చెప్పకు, ముప్పై టికెట్లు. ఇక నెక్స్ట్ మీటింగ్లో ఈయన నన్ను టార్చర్ మొదలు పెడతాడు. సార్ నీకు ముప్పై టికెట్లు కదా, నాకు పది టికెట్లు తప్పకుండా ఫ్రీగా ఇవ్వాలి. అట్లా లేదబ్బా ఎవరికి, ఏ అట్లా కాదు సార్ అంటాడు. మీరు అందరికి ఇస్తారు నాకు ఇవ్వరా అంటాడు. నాకు అర్థం కాదు. అరే లేని పని. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉన్నారు, చేతులు లేపండి ఒకసారి.
ఉంటే లేపుతామా సార్?
ఇప్పుడు ఎవరికి సార్ వీళ్ళు సేవ చేయాలి? ఎవరికి చేయాలి సేవ? వీళ్ళు వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడు, వీళ్ళు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. ఆయన ఫోన్ ఒక సింగిల్ రింగ్కే హలో అన్న ఎక్కడున్నావే, సాయంత్రం కలుద్దామా, ఏ ఏం సిట్టింగ్, ఏం ఏం బతుకులు వీళ్ళిద్దరి. ఇలాంటి వాళ్ళ వల్ల డైరెక్ట్ సెల్లింగ్ సర్వనాశనం అయిపోతుంది. సీనియర్కి బట్టతలకాయ వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి వాళ్ళు చాలామంది దరిద్రుల వల్ల ఎవ్వడికి ఉపయోగం లేదు. వీడు ఉంటేనే పో పీక్తేంది, అవసరం వీళ్ళు? పోనీ ఇద్దరు ఫ్రెండ్షిప్ షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, అయిపోయింది, మీటింగ్ అయిపోయిన తర్వాత నీకేం పని? నాకు ఇప్పుడు ఈయన నాతో మాట్లాడాలంటే నాతోనే ఫ్రెండ్షిప్ చేయి, అతను నాతో ఫ్రెండ్షిప్ చేయి, వీళ్ళతో అవసరం వస్తారు, ఏమైనా బిజినెస్కి సంబంధం ఉందా వీళ్ళిద్దరికి? ఇలాంటి వాళ్ళ వల్ల టీం లాస్ అవుతారు, నాశనం అవుతారు, గుర్తుపెట్టుకోండి.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
రెడీ.